మా అమ్మ చక్కెర వేసి చేస్తుండే ఫ్రెండ్స్. మా అమ్మకి షుగర్ రాగానే బెల్లం వేసి చేస్తుంది. మా అమ్మ చక్కెర వేసి చేస్తుండే ఫ్రెండ్స్. మా అమ్మకి షుగర్ రాగానే బెల్లం వేసి చేస్తుంది.
ఈరోజు Bhathukamma చేస్తున్నాం. గ్యాస్.
గ్యాస్ స్టవ్ వద్దా?
Hello, hi, welcome back to Mounicollections&vlogs. మా ఇంట్లో పూజకైతే అన్నీ రెడీ అయితే చేసేసినాము. ఇలా పప్పులకి ఇలా అన్నీ ఏం చేసి పౌడర్ అయితే చేస్తాము సద్దులకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మలీదాకైతే రొట్టె అయితే చేసేసినాం అనమాట. సద్దుల Bhathukamma రోజు సద్దులకైతే అన్నంలో పెరుగు అని పచ్చడి కలిపి అయితే పెడతామన్నమాట. అలా పెట్టేసి అయితే సద్దు అయితే కట్టేస్తాము. ఇప్పుడు మా అత్తమ్మ అయితే పెరుగు వేసేసి కలిపేసి మధ్యలో పచ్చడి అయితే పెట్టేసి, ఇది వచ్చేసి సద్ది చేసినాము. ఇది వచ్చేసి మలీదా. అండ్ ఇది వచ్చేసి ఇందాక అన్ని పప్పులు చేయించినాం కదా, దాంతో పౌడర్ అయితే చేసినాం అనమాట. ఇవైతే ప్రసాదాలు. ఇప్పుడు వచ్చేసి గౌరమ్మని అయితే చేస్తున్నాను. చిన్నగా Bhathukammaని చేసి గౌరమ్మని అయితే చేసి పెట్టాను. దీపాలు పెట్టేసిన. నెక్స్ట్ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను.
ఇంతకుముందు మా అమ్మ చక్కెర వేసి చేస్తుండే ఫ్రెండ్స్. మా అమ్మకి షుగర్ రాగానే బెల్లం వేసి చేస్తుంది. మా అమ్మకి తెలియదు ఏంటంటే బెల్లంలో కూడా చక్కెర కలుస్తుంది. నెయ్యి వాసన గుమగుమలాడుతుంది. పోసుకున్నాము అర్ధ లీటర్ నెయ్యి. మమ్మీ ఇంత డ్రై ఫ్రూట్స్ వేసుకుందామా? అమ్మా ఏం చేస్తున్నావు?
మలీదా దేవునికి.
ఏంది మెల్లగానా?
మలీదా.
మలీదానా?
మలీదా అంటే
లడ్లు.
లడ్డు. చూడు ఎంత బాగున్నాయి.
చూస్తున్నా మమ్మీ, గుండ్రంగా బాగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. పీర్ల పండ ప్రసాదం తీరు. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ మంచిగా బాళ్ళు చేస్తుంది. 10 రూపాయలు కోటి. దిట్టంగా నెయ్యి వేసుకున్నాం, ఇంత బెల్లం వేసుకున్నాం. షుగర్ పేషెంట్లు అయితే తినొచ్చు, చక్కెర అయితే ఇయ్యలే.
గట్ల తీస్తారా? డబ్బా వచ్చేటట్టు తీయాలి.
మమ్మీ వాళ్ళ ఇంట్లో సద్ది వచ్చేసి పులిహోర అన్నం, పెరుగన్నం అండ్ పచ్చడి అయితే వేసి సద్ది అయితే కడతారనమాట. ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పులిహోర అన్నం చేస్తారు, మా ఇంటి దగ్గర ఓన్లీ పెరుగన్నం మాత్రమే చేస్తారు. అలా చేసి తడి బట్టలో అయితే ఇలా సద్ది అయితే కట్టేస్తాం.
సద్దా?
మా మమ్మీ చిన్న బతుకమ్మని చేస్తుంది. చిన్న బతుకమ్మని చేసేసి ఇక్కడ కూడా గౌరమ్మని పెట్టేసేసి పూజ అయితే చేసేస్తుంది. మమ్మీ పూజ చేసేస్తుంది అనమాట. ఇదైతే వచ్చేసి మమ్మీ వాళ్ళ పూజ రూమ్. మమ్మీ పూజ కంప్లీట్ అవ్వగా మమ్మీ వాళ్ళ ఇంట్లో గౌరమ్మని అయితే చేసేసిన. నెక్స్ట్ అయితే మా ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ మా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ బతుకమ్మని చేసి ఒక 5 చుట్లు అయితే తిరిగేసి మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తాను అనమాట. ఫెస్టివల్స్కి నాకైతే ఇంకా ఇదే తిరగడం అయితే సరిపోతుంది. ఎందుకంటే 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్నాను నేను మమ్మీ. అట్లా అని చెప్పేసి ఇంకా అక్కడికి ఇక్కడికైతే తిరగాల్సి వస్తుంది. మా ఇంటికైతే వచ్చేసిన అత్తమ్మ అయితే బతుకమ్మని అయితే చేస్తుంది.
ఈరోజు Bhathukamma చేస్తున్నాం గ్యాస్.
గ్యాస్ స్టవ్ వద్దా?
ఇట్లా తీస్తారా ఫోటోని ఫోటో సెలవు ఏం కాదు అంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మా బామ్మ Bhathukamma బెల్సులు.
ఏమైంది కాదురా, అందరు చూస్తారు. ఏం ఎగిరితే వచ్చింది కేక్ తిందామని చేసి.
మా ఓకే.
అక్కడ అయిపోయింది. మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే బతుకమ్మని అయితే బయట పెట్టేసిన. పెట్టేసి నార్మల్గా బతుకమ్మ ఆడడం అయితే స్టార్ట్ చేసేసిన.
చాలా.
గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో నల్లయ్య నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు.
ఇది వచ్చేసి మా Bhathukamma వ్లాగ్. ఇందులో యూనిఫామ్ శారీస్ వచ్చేసి కంప్లీట్గా మన కలెక్షన్లోవే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.